హాయ్ అండి, నేను మీ దొరబాబు జబర్దస్త్. ఈ సెప్టెంబర్ ఆరో తారీఖున భద్రాచలంలోని తాళ్ళగొమ్మూరు ఫంక్షన్ హాల్లో జరుగుతున్నటువంటి మన జర్నలిస్ట్ డే సెలబ్రేషన్స్లో భాగంగా రైజింగ్ రాజు గారు, నేను, ఇంకా చాలామంది ఆ, మిమ్మల్ని అందరినీ అలరించడానికి వస్తున్నాం. ఇంకా మాతో పాటు చాలా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా మిమ్మల్ని అలరించబోతున్నాయి. ఉదయం పదిన్నర నుంచి అయితే ఈ ఫంక్షన్ హాల్ నుండి కార్యక్రమం స్టార్ట్ అవబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ దొరబాబు.
హాయ్ అండి, భద్రాచలం సారపాక ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి సెప్టెంబర్ ఆరో తారీఖున తాళమూరు ఫంక్షన్ హాల్లో జర్నలిస్టులందరూ ఒక చోట కలిసి మరి ఫంక్షన్ ఏర్పరచుకున్నారు కాబట్టి ఈ ఫంక్షన్లో మిమ్మల్ని అందరినీ అలరించడానికి, కలవడానికి, మీతో సరదా సరదాగా గడపడానికి జబర్దస్త్ నుంచి నేను అంటే రైజింగ్ రాజు దొరబాబు మరి సెప్టెంబర్ ఆరో తారీఖున తాళమూర ఫంక్షన్ హాల్కి వస్తున్నాం కాబట్టి మీరందరూ కూడా వచ్చి మరి ఈ ఫంక్షన్ జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ మీ జబర్దస్త్ రైజింగ్ రాజ్.